వాళ్ళు చాలా మంది ఉన్నారు. వహీ రాసే సహాబీ కూడా ముర్తదైపోయారు. అల్లాహ్ యొక్క ఖురాన్ అవతరణ అవుతున్నప్పుడు దాన్ని రాసే సహాబీ అతను కూడా ముర్తదైపోయారు. ఇస్లాం యొక్క ధర్మాన్ని వదిలేశారు. మగవాళ్ళు ఇస్లాం యొక్క ధర్మాన్ని వదిలేశారని చెప్పి దాఖలాలు ఉన్నాయి, కానీ ఒక్క స్త్రీ కూడా ఇస్లాం ధర్మాన్ని వదిలినట్టు దాఖలాలు లేవు. ఒక్క స్త్రీ కూడా ఇస్లాం యొక్క ధర్మాన్ని వదిలినట్టు దాఖలా లేదు. ఆడవాళ్ళలో చాలా సుగుణాలు అల్లాహ్ తాలా పెట్టాడు. అందులో ఉన్నతమైనవి నాలుగు సుగుణాలు ఉన్నాయి. అవేంటో తెలుసా? ఒకటి, ఎక్కువగా మాట్లాడటం. రెండు, ఎక్కువగా ఏడవడం. మూడు, సహనం వహించడం. నాలుగు, ఓర్పు వహించడం. ఈ నాలుగు సుగుణాలు అల్లాహ్ తాలా స్త్రీలలో పెట్టాడు. ఈ నాలుగు సుగుణాలు కనుక అల్లాహ్ యొక్క దీని గురించి మారిపోతే వాళ్ళకన్నా పెద్ద దాయిలు ప్రపంచంలో ఎవరు ఉండరు. ఎక్కువ మాట్లాడతారు, ఎవరైనా కనబడితే మాట్లాడతారు, ఎవరైనా కూర్చుంటే మాట్లాడతారు, నిలబడి మాట్లాడుతూ ఉంటారు, గంటలు గంటల సమయం అయిపోతుంది, కానీ వాళ్ళకి ఏం తెలియదు. అదే మాటలు కనుక అల్లాహ్ యొక్క దీని వైపుకు మారుస్తే వాళ్ళు మాట్లాడే ప్రతి మాట మీద అల్లాహ్ తాలా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఎంత ఎక్కువగా మాట్లాడితే అన్ని పుణ్యాలు అల్లాహ్ తాలా ప్రసాదిస్తాడు. వాళ్ళ యొక్క మార్పు ఏమి రావాలి? వాళ్ళు మాట్లాడే మాటలు అల్లాహ్ యొక్క దీని గురించి అవ్వాలి. వాళ్ళు ఎంతసేపు అయినా మాట్లాడతారు. మాట్లాడే కాంపిటీషన్ కనుక పెడితే స్త్రీల కన్నా ఎక్కువగా మాట్లాడేవాళ్ళు మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా ప్రపంచంలో లేరు. ఎవరు కూడా ప్రపంచంలో లేరు. ఒక అబద్ధం చెప్పమని ఒక అతను ఒక పోటీ పెట్టాడు, కాంపిటీషన్ పెట్టాడు. ఏదైనా ఒక పెద్ద అబద్ధం, బాగా పెద్ద అబద్ధం చెప్పిన వాళ్ళకి గిఫ్ట్ అని ఇస్తామని చెప్పి ప్రైజ్ మనీ. చాలా మంది అనేక రకాల అబద్ధాలు చెప్పారు. ఒక వ్యక్తి మాత్రం ఒక అబద్ధం చెప్తారు. ఏంటో తెలుసా? ఇద్దరు ఆడవాళ్ళు ఒక పక్క పక్కనే కూర్చున్నారు కానీ మాట్లాడుకోలేదు అన్నారు. ఇద్దరు ఆడవాళ్ళు పక్క పక్కనే కూర్చున్నారు కానీ మాట్లాడలేదు. ఆ అబద్ధానికి మాత్రమే ప్రైజ్ ఇస్తారు. ఎక్కువగా మాట్లాడే తత్వం స్త్రీలలో ఉంది. దీన్ని మార్చాలి. వాళ్ళు కనుక దాన్ని మార్చుకుంటే వాళ్ళు మాట్లాడే ప్రతి మాట మీద కూడా అల్లాహ్ తాలా వాళ్ళకి పుణ్యాన్ని ప్రసాదిస్తారు. సహనం, రెండు అక్షరాల నిఖా అనే రెండు అక్షరాల పదాలతో తన ఇరవై ఏ సంవత్సరాల జీవితాన్ని, ఇరవై సంవత్సరాల స్నేహాన్ని, ఇరవై సంవత్సరాల ఆప్యాయతని, అనురాగాన్ని వదిలి రెండు అక్షరాల నిఖా అనే పదాలతో వచ్చి తెలియని వాళ్ళ ఇంట్లో ఉండిపోతుంది. అక్కడ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే సహనం వహించి నిలబడిపోతుంది స్త్రీ. అంత సహనం ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే సహనం వహిస్తుంది. ఎక్కువగా ఏడుస్తుంది, తల మీద ఉంటుంది కుండ. ఏడవడానికి రేదలు రాసుకోవాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళు ఇట్టే ఏడ్చేస్తారు, సీరియల్ చూస్తే ఏడ్చేస్తారు, పక్కన వాళ్ళ కష్టాలు చూస్తే ఏడ్చేస్తారు, వీళ్ళ ముందు ఎవరైనా చూస్తే ఏడ్చేస్తారు. మీరు చూసారో లేదు, ఎవరైనా చనిపోయినప్పుడు ఆడవాళ్ళు కూర్చుంటారు అక్కడ. అందుగురించే చనిపోయిన దగ్గర ఏడవడానికి ఆడవాళ్ళని పెట్టేవారు ఇంతకుముందు డబ్బులు ఇచ్చి. ఎందుకంటే ఆడవాళ్ళు రియాలిటీగా ఏడుస్తారని చెప్పి. కష్టం వస్తే ఏడుస్తారు, అన్నం ఉడకలేకపోతే ఏడుస్తారు, భర్త ఏదో అన్నాడని ఏడుస్తారు, జీతం ఇవ్వలేదని ఏడుస్తారు, కొత్త బట్టలు లేవని ఏడుస్తారు, నగలు సరైన లేవని ఏడుస్తారు, ఇంట్లో కరెంటు లేదని ఏడుస్తారు, వస్తువులు లేవని ఏడుస్తారు, ఫ్రిడ్జ్ లేదని ఏడుస్తారు. ఈ ఏడుపుని కనుక మారిస్తే, అల్లా యొక్క దీని గురించి వీళ్ళు వేడిస్తే, అయ్యే అల్లా ప్రపంచంలో మానవుల యొక్క జీవితంలో నీ యొక్క దీను రావాలి అని చెప్పి అల్లా ముందు కనుక వీళ్ళు వేడిస్తే, వీళ్ళు ఏడితే కన్నీటి చుక్క మీద అల్లా తాలా వీళ్ళకి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు, ఇతరులకి సన్మార్గాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఏడుపును మార్చి ఓర్పు.
స్త్రీలకున్నంత ఓర్పు ప్రపంచంలో ఎవరికి, ఏ జాతికి కూడా లేదు, ఏ జీవరాశికి కూడా లేదు. పిల్లవాడు అర్ధరాత్రి పన్నెండు అయిన తర్వాత కూడా రెండు గంటలకి మూడు గంటలకి ఏడ్చినా సరే తల్లి వెంటనే లేచి పాలిస్తుంది. అతను ఆ పక్కలో యూరిన్ పోసిన, మోషన్ వేసిన తర్వాత కూడా దాన్ని కూడా ప్రేమగా శుభ్రంగా చేసి ఆ తడిసిన చోటులో ఆ స్త్రీ పడుకుంటుంది, పిల్లల్ని పొడి పొడి స్థలంలో పడుకోబెడుతుంది. ఓర్పు, ఓర్పు. స్త్రీలకున్నంత ఓర్పు ఎక్కడ? ఈ ఓర్పు వీళ్ళకి కష్టాల మీద రావాలి. అల్లాహ్ యొక్క దీని గురించి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వచ్చే కష్టాల మీద ఓర్పు వహించడం ఆడవాళ్ళు వహిస్తారు. ఎన్నో దాఖలాలు ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు యొక్క సహాబాలు అమ్మజాన్ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా తెలిపేది, మా ఇళ్లల్లో చంద్రుడు పైన కనపడేవాడు, అరిగిపోయి కరిగిపోయి వెళ్ళిపోయేవాడు, మళ్ళీ చంద్రుడు వచ్చేవాడు, అరిగిపోయి కరిగిపోయి వెళ్ళిపోయేవాడు, మళ్ళీ చంద్రుడు వచ్చేవాడు, అరిగిపోయి కరిగిపోయి వెళ్ళిపోయేవాడు. రెండేసి నెలలు గడిచిపోయేవి, కానీ మా ఇళ్లల్లో పొయ్యలు వెలిగేది కాదు. నా రొట్టి గురించి వెలిగేది, నా మాంసం గురించి వెలిగేది. మరి ఏం తిని మీరు జీవితాన్ని గడిపేవారని సహాబాలు అడిగితే ఏమన్నారు తెలుసా? అశ్వత్థేన్, మేము రెండు వస్తువులు తిని జీవితాన్ని గడిపేవాళ్ళం, అవి రెండు కూడా మాకు నల్లగా కనబడేవి. ఒకటి ఖర్జూరం, ఎండిపోయిన ఖర్జూరాలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రి సమయంలో ఖర్జూర యొక్క తోటలకు వెళ్ళి ఎండి రాలిపోయిన మట్టిలో కలిసిపోయిన ఖర్జూరాలను ఏరుకుని తీసుకువచ్చేవారు. అవి ఒంటె ముందు పెట్టిన తర్వాత కూడా ఒంటె కూడా ఆ ఖర్జూరాలను తినదు. అటువంటి ఖర్జూరాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రి ఇంటికి తీసుకొచ్చి నీళ్లలో ముంచి పొద్దున దాన్ని తినేవారు. మాకు ఆకలి వలన నీళ్లు కూడా నల్లగా కనపడేవి, మాకు ఆకలి వలన నీళ్లు కూడా నల్లగా కనపడేవి. చివరికి మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి చీకటైపోతే దూరం నుంచి ఒక సహాబీ ప్రయాణం చేసి వచ్చి, అమ్మిజాన్, ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూడడానికి చాలా దూరం నుంచి వచ్చాను, వెలుతురు ఏదైనా ఉంటే దీపం వెలిగించండి, ప్రవక్త గారి ముఖాన్ని నేను చూస్తాను అంటే అమ్మిజాన్ ఆయిషా రలియల్లాహు తఆలా అన్హా ఏముందో తెలుసా? మా ఇళ్లలో గనక నేను నూనె గనక ఉండి ఉంటే ఆ నూనెని తాగి మేము ఆకలిని చంపుకునేవాళ్ళం, దీపం ఎందుకు వెలిగించేవాళ్ళం ఉంది. ఆ స్థితిలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ఇంటిని వదిలి వెళ్ళారు. పదకొండు ఇళ్ళు మెయింటెనెన్స్ చేశారు. వాళ్ళు సహనం వహించారు, ఓర్పు వహించారు. దాని ద్వారానే అల్లాహ్ తాలా ఇక్కడి దాకా అల్లాహ్ యొక్క దీన్ని వ్యాపింపజేశాడు. దీన్ని గనక మనం క్రత కదరు చేయకపోతే, దీన్ని గనక మనం ప్రాధాన్యత ఇవ్వకపోతే, ఈ దీన్ని గనక